జూలై నెలంటేనే ఫ్లాపుల నెలగా మారిపోయింది. సింగిల్ హిట్ లేకపోవడంతో జూలై అంటేనే టాలీవుడ్ వణికిపోతోంది. ఆ భయాన్నే బయటికి నెట్టేస్తానంటున్నారు మాస్ మహారాజా రవితేజ, కన్నడ హీరో సుదీప్. ఇద్దరు ఈ వారమే బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసేందుకు సిద్ధమయ్యారు. ఆడియన్స్ ని థియేటర్స్ కి రప్పిస్తామంటున్నారు.
రామారావు ఈ నెల ఇరవై తొమ్మిదిన డ్యూటీ ఎక్కబోతున్నాడు. మాస్ జాతరకు రెడీ అయ్యాడు. ట్రైలర్ పేలింది, పాటలు తూటాలా దూసుకువెళ్తున్నాయి. ఇక థియేటర్స్ కి రావడం మర్చిపోయిన ఆడియన్స్ ని రప్పించే బాధ్యత మాస్ మహారాజే తన నెత్తి మీద వేసుకున్నాడు. జూలై నెలంటేనే ఫెయిల్యూర్స్, డిజాస్టర్స్, ఫ్లాప్లకు పెట్టింది పేరంటున్నారు. రామారావు కూడా విడుదల తేదీ విషయంలో కంగారు పడుతున్నాడంటున్నారు. కానీ రిలీజ్ కి మరో ముహూర్తం కుదరక తను ఈ నెలాఖరులో బాక్స్ ఆఫీస్ లో జెండా పాతాల్సి వస్తోంది. ఒక్కరోజు ముందు విక్రాంత్ రోనా అంటూ కన్నడ స్టార్ సందడి మొదలు కాబోతోంది. ఈ గురువారం వరల్డ్ వైడ్ గా విక్రాంత్ రోనా అంటూ పాన్ ఇండియా మూవీతో దండెత్తబోతున్నాడు కిచ్చా సుదీప్. బాహుబలితో దేశవ్యాప్తంగా ఫోకస్ అయిన కిచ్చా ఇప్పుడు విక్రాంత్ రోనాతో దాడికి రెడీ అయ్యాడు. Ramarao on duty movie mass audience ని థియేటర్స్ కి రప్పిస్తుందని, విజువల్స్ పరంగా విక్రాంత్ రోనా యూత్ ని, ఫ్యామిలీ ఆడియన్స్ ని థియేటర్స్ కి రప్పిస్తుందని అంచనాలున్నాయి. ఇక ఈ గురువారం డబ్బింగ్ మూవీ విక్రాంత్ రోనాకి పోటీగా రాబోతోంది మరో dubbing movie the legend. Saravanan stores వారసుడు హీరోగా చేసిన ప్రయోగం the legend.